గైస్, అందరూ నమస్కారం. నా పేరు బోబు, చూస్తాను మిస్టర్ రేపు యూట్యూబ్ ఛానల్. ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి రీసెంట్గా నేను వచ్చి దండోరా మూవీ చూడడం జరుగుతూ ఉందన్నమాట. ఆ మూవీలో చూసినట్టు చాలా అంటే చాలా ఇన్సిడెంట్ అయితే క్యాస్ట్ బేస్ వచ్చి చాలా ఇన్సిడెంట్ జరుగుతానని చెప్పేసి ఆ మూవీలో చూపించడం జరుగుతూ ఉందన్నమాట. అటువంటి ఇన్సిడెంట్ వచ్చి రియల్గానే మనకు వచ్చి జరుగుతున్నాయి అని చెప్పి చాలా మంది డౌట్ జరుగుతూ ఉందన్నమాట. దాని గురించి ఫుల్ డీటెయిల్స్ వీడియో మాట్లాడుకుందాం. అలాగే మన ఛానల్ కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మామూలుగా అంటే దండోరా మూవీలో చూపించిన విధంగా వచ్చేసి మామూలుగా మూవీ చూసిన వాళ్ళకి చాలా మంది అయితే అర్థమవుతా ఉందన్నమాట. ఏదంటే అబ్బాయి అమ్మాయి ఇద్దరు లవ్ చేస్తున్నది వేరే వేరే క్యాస్ట్ వేస్ట్ కాబట్టి క్యాస్ట్ కాబట్టి ఆ అబ్బాయిని వచ్చేసి చంపేయడం జరుగుతుంది కదా ఈ దండోరా మూవీలో. అలానే ఒక ఇన్సిడెంట్ జరగడం జరుగుతుంది. మీకు దండోరా మూవీ చూస్తే ఆ స్టోరీ మొత్తం అర్థమవుతుంది అనమాట. అసలు మీరు ఎప్పుడు అనుకున్నారా ఇటువంటి సిచ్యువేషన్ అంటే ఇప్పుడు వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు అంటే రెండు వేల ఇరవై ఆరులో వచ్చి మనం అయితే ఎంటర్ అవుతున్నాం కదా. చాలా మంది అంటే ఇక్కడ సిటీలో ఉన్న వాళ్ళు చాలా మంది వచ్చేసి విలేజ్లో ఎటువంటిగా ఉందని చెప్పేసి చాలా మంది తెలియదు అనమాట. ఇప్పుడు నార్మల్గా సిటీలో ఉన్న వాళ్ళు ఎవరికన్నా కానీ ఈ ఎవరు ఏ క్యాస్ట్ అని చెప్పేసి చాలా మందికి తెలియదు అనమాట. కాకపోతే ఎవరైతే బాగా పల్లెటూర్లు కానీ బాగా మారుమూల ప్రాంతాలు ఏదైతే ఉంటాయో విలేజెస్లో ఉన్న వాళ్ళకైతే ఈ క్యాస్ట్ ఇష్యూస్ అని వాళ్ళకైతే బాగా తెలుసు అనమాట. ఇట్లా ఇట్లాంటి ఇన్సిడెంట్ అంటే ఈ మూవీ చూసిన తర్వాత మా ఫ్రెండ్ అయితే ఒక అబ్బాయి వచ్చేసి నాకైతే చెప్పడం జరుగుతుంది. ఆ విషయం ఏంటంటే ఆ అబ్బాయి వచ్చేసి కొంచెం ఒక క్యాస్ట్ అనమాట. అలానే తన ఫ్రెండ్స్ తన ఫ్రెండ్స్ మొత్తం కలిపి ఒక పది మంది ఉంటారు. అలానే ఈ అబ్బాయి ఉంటారు అనమాట. అలా వచ్చి వీళ్ళందరూ కూడా ఫ్రెండ్స్ కదా, అలానే నార్మల్గా ఉన్నారు అనమాట. రీసెంట్గానే ఇన్సిడెంట్ ఇది జరుగుతూ ఉంది. అలాగే అబ్బాయి ఉన్నప్పుడు వచ్చేసి మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో కదా ఫ్రెండ్స్ వచ్చి వాళ్ళ పేరెంట్స్ వచ్చి వాళ్ళతో అంటా ఉన్నారు అన్నమాట. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి మా ఫ్రెండ్కి చెప్పడం జరుగుతూ ఉంది. ఇలాగ అంటా ఉన్నారంట. ఆ అబ్బాయి వచ్చేసి తక్కువ క్యాస్ట్, ఆ అబ్బాయితో నువ్వు తిరగకు, ఆ అబ్బాయి నిన్ను రా అనకూడదు అని చెప్పేసి వాళ్ళైతే పేరెంట్స్ అయితే వీళ్ళు చెప్తా ఉన్నారని చెప్పేసి వా వాళ్ళ ఫ్రెండ్సే వచ్చేసి ఆ అబ్బాయికి అది చెప్తా ఉన్నారు అనమాట. అంటే మీరు ఆలోచించండి ఏ విధంగా వచ్చేసి విలేజ్లో క్యాస్ట్ క్యాస్ట్ అనేది ఉందో అని చెప్పేసి. ఇన్సిడెంట్ కాదు, చాలా ఇన్సిడెంట్ అయితే ఇలానే జరుగుతా ఉన్నాయి అనమాట. మీరు అనుకోవచ్చు ఈ కాలంలో వచ్చేసి ఇటువంటి సిచ్యువేషన్ చాలా మంది ఫేస్ చేస్తారు. చాలా మంది సిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇటువంటి సిచ్యువేషన్ పల్లెటూరులో ఉండదని చెప్పి చాలా మంది ఉంటారు. అంటే మనకు తెలియదు, అంటే మన సిటీలో ఉన్న ఒక నాలుగు రోజులు ఊర్లో ఉంటే మనకేం అర్థం కాదు. కానీ చాలా మంది వచ్చేసి చిన్న వయసు కాదు ఇప్పటికి కూడా చాలా మంది వచ్చి ఈ సిచ్యువేషన్ అయితే ఫేస్ చేస్తున్నారు అనమాట. మీరు ఎక్కడున్నా కానీ మన దేశం ఎక్కడున్నా కానీ మన తెలుగు రాష్ట్రాలు హైదరాబాద్ హైదరాబాద్ మన తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ మన దేశంలో ఎక్కడున్నా కానీ మీకైతే ఈ యొక్క క్యాస్ట్ సంబంధించిన ఇష్యూస్ అయితే ఎప్పుడు జరుగుతూనే ఉండే ఆ మూవీలో చూపించినట్టుగానే. మరి అంటే అప్పుడు కాలంలో ఉందంటే అప్పుడు నైంటీస్ కాలంలో ఉన్నంత అంత ఇది లేదు కానీ నార్మల్గా అయితే ప్రతి ఊర్లో వచ్చేసి ఏదైతే ఉండడం అనేది నార్మల్ అనమాట. చాలా మంది అంటే సిటీలో ఉన్న వాళ్ళు తెలియదు కదా, చాలా మంది లేదని చాలా మంది అనుకుంటారు. కానీ నార్మల్గానే ప్రతి ఊర్లో ఏదైతే ఉండడం జరుగుతూ ఉంది. ఇది ఎలాగంటే మనం ప్రపంచం అంతమై అంతమైన అంతమైపోయినప్పటికి కూడా ఈ క్యాస్ట్ ఫీలింగ్ అనేది పోదనమాట వీళ్ళకి. అంత ఇదిగా వీళ్ళైతే ఉండడం జరుగుతూ ఉంది. ఇవాళ వీడియో మా ఫ్రెండ్ అంటే ఇలా చెప్పాడు అనమాట, ఇలాగ నాకు వచ్చి ఇన్సిడెంట్ జరిగిందని చెప్పేసి మా ఫ్రెండ్కి చెప్పడం జరుగుతుంది. దీని తర్వాత దీని తర్వాత నాకు కూడా ఆ మూవీ ఎలాగో చూశాను కదా, దీని మీద ఒక వీడియో చేద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. అందుకని నేను వచ్చేసి ఈ విషయం అయితే మీతో పంచుకోవడం జరుగుతూ ఉంది. ఇది గైస్ ఇవాళ వీడియో. మా ఛానల్ కనుక కొత్తగా వస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి.